కోడిగుడ్డుని ఇష్టపడేవారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కోడిగుడ్డుని ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా అని అంటారేమో. అవును అంతే కదండి, మరి కోడిగుడ్డుతో ఇన్ని రకాలుగా చేస్తుంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. అందుకోసమని ఈ వీడియోలో నేను కోడిగుడ్డుతో వెరైటీ వంటకాన్ని తీసుకొచ్చిన మీకోసం అయితే. దీన్ని చూడడానికి అయితే చికెన్ ఫ్రై తీరు చాలా బాగా కనబడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వీడియో చూసి మీరు ఇంకా ఈ విధంగా తయారు చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి ఉప్పు కారము కొంచెం నీళ్లు వేసుకొని ఉప్పు కారం బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక 4 కోడిగుడ్లను తీసుకొని పగలగొట్టి అదే గిన్నెలో వేసి ఉప్పు కారం కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత దీన్ని మనము ఆవిరికి ఉడికించుకోవాలి. ఈ విధంగా గంజులో నీళ్లు వేసి ఒక ప్లేట్ గానీ స్టాండ్ గానీ పెట్టి దాంట్లో గిన్నెని ఉంచుకొని పైనుండి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. దీంట్లో నూనె ఏమాత్రం వేయకుండా ఇలాగే ఉడికించాలి. ఇది ఉడికి గట్టిగా జున్నులాగా అవుతుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయని రసం పిండి తీసుకుందాము. నిమ్మకాయ ఇంకా చూపించాలా మాకు తెలియదా అనుకుంటారేమో. చూడడానికి నిమ్మకాయ చాలా పెద్దగా బాగా అనిపించింది, అందుకనే చూపిస్తున్నా. బాగా ఉడికిందా లేదా అని ఇలాగ ఒక చెంచాని గుచ్చి చూసుకుంటే చెంచా క్లీన్ గా వస్తే బాగా ఉడికినట్టు. దీన్ని దించి పక్కన పెట్టి కొంచెం సేపు చల్లారబెట్టుకుందాము. చల్లారిన తర్వాత దీని సైడ్లు కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. ఈ విధంగా సైడ్లు కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మధ్యలో ఇంకా చెంచా పెట్టి పైకి లేపితే ఈజీగా ఊడి వస్తుంది. ఇప్పుడు కింద ప్లేట్ పెట్టుకొని ప్లేట్ లోకి వేసుకుందాము. ఈ విధంగా మనము ప్లేట్ లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అడ్డము నిలువు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాము. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టుకుని నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎక్కువగానే పడుతుంది. ఎంత బాగా జున్నులాగా ఉడికిందో చూడండి. చూడడానికి అయితే దీనికి నూనె అంత బాగా వేడిగా అవ్వనవసరం లేదు, కొంచెం వేడిగా అయితే సరిపోతుంది. నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత ముక్కలన్నీ నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు మొత్తం నూనెలో వేసిన తర్వాత వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కిందికి పైకి అనుకుంటూ ముక్క నాలుగు పక్కలుగా వేగేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగినట్టుగా మనకు ఎలా తెలుస్తుంది అంటే చూడడానికి ముక్కలు ఈ విధంగా బాగా పొంగుతాయి. పొంగి గోల్డెన్ కలర్ లోకి వచ్చిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కొంచెం అంతా అల్లం వెల్లిపాయ వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి. సరిపడే అంత ఉప్పు వేసుకొని కొంచెం అంత పసుపు వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కావాలంటే ఇంకా గరం మసాలా, ధనియాల పొడి ఇంకా వేసుకోవచ్చు. నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. వీడియోలు చేయడం ఏమో గానీ ఇంకా గరం మసాలా, ధనియాల పొడి తిని తిని గ్యాస్ ప్రాబ్లం వచ్చేట్టుగా ఉంది, అందుకోసమని నేను వేయలేదు. ముందుగా పిండి పెట్టుకున్న నిమ్మరసాన్ని ఇంకా వేసి ఒకసారి బాగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఈజీగా తయారైపోతుంది. చూడడానికి చికెన్ ముక్కల్లా కనబడుతున్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా తయారు చేసుకుని మీకు